Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Rama Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Radha Krishna Hare Ram. Bhavananda Hare Ram, Radha Krishna Hare Ram. Bhavananda Hari Radha Krishna Hare. Bhavananda Hari Radha Krishna Hare. Bhavananda Hari Radha Krishna Hare. Bhavananda Hare Ram, Radha Krishna Hare Ram. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Krishna
Krishna Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Bhavananda Radha Krishna Bhavananda Radha Krishna Bhavananda Hari Radha Krishna Hare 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 Bhavananda Jaya Radha Krishna Jaya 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 Bhavananda Shri Radha Krishna Hare Bhavananda Hari Radha Krishna Hare Bhavananda Radha Krishna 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 Bhavananda Radha Krishna.
మా రఘురాముల తాత అంట నేను స్వతంత్రంగా, మా రఘురాముల తాత స్థాపించిన గోలోకాశ్రమంలో మనం భజన చేయడం మన జన్మ ధన్యమైంది కరతాళ ధ్వనులతోటి. ఎందుకంటే అప్పుడప్పుడు స్వామి మనల్ని రీఛార్జ్ చేస్తాడు. ఎక్కడెక్కడికో భజన చేస్తే పవిత్రమైన పవర్ఫుల్ ప్లేస్లకు పోయి భజన చేస్తే రీఛార్జ్ అవుతాం, సెల్ ఫోన్ రీఛార్జ్ అయినట్టు. ఇవాళ మళ్ళా సంవత్సరానికి సరిపడే శక్తి వచ్చింది మనకు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఇప్పటిదాకా మా పెద్దనాన్నగారు చెప్పినటువంటి వ్యక్తి ఆషామాషి వ్యక్తి కాదు.
రామచంద్రమూర్తికి ఆంజనేయ స్వామి ఎట్లనో భావానంద స్వామికి ఆ అభినవ శుక పౌరాణిక బ్రహ్మశ్రీ కీర్తిశేషు రఘురామ శాస్త్రి గారు అట్లా. ఎందుకట్లా అంటే స్వామివారు సాక్షాత్ ఏకాదశ అవతారమూర్తి, 11వ అవతారంగా అవతరించిండ్రనడానికి ఎలాంటి సందేహం లేదు. అద్భుతమైన విషయం అది. జీన జనోద్ధరణకు ఉద్భవించిన గొప్ప విష్ణుమూర్తి అంశ ఆయన. ఆయన యొక్క జీవిత చరిత్రను దగ్గరుండి రాసే అదృష్టం ఎంతమంది కలుగుతుంది? స్వయాన స్వామివారిని అడిగి ప్రతి ఒక్క విషయం, జరిగిన విషయాలు, శ్రీకృష్ణ పరబ్రహ్మ ఆయనకు ఎట్లయితే వచ్చి ప్రత్యక్షంగా కొన్ని విషయాలు చెప్పిండు అవన్నీ అడిగి తెలుసుకొని జీవిత చరిత్ర రాసినటువంటి ధన్యజీవి. వారి పరంపరలో ఈ ఆశ్రమాన్ని నడిపిస్తున్నటువంటి వీరందరూ కూడా నిజంగా మహనీయులు. ఈ స్థలంలో మనం భగవన్నామం చేసే అవకాశం రావడం నిజంగా కూడా అదృష్టం. స్వామివారు చెప్పిన నినాదాన్ని మనం అందరం ప్రచారం చేయాలి. ఒక సైనికుల లెక్క ప్రతి వ్యక్తి కూడా భగవన్నామం చేయాలి. ఒక్కటే లెక్క, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే. ఇది కలికల్మష నాశన మంత్రం. ఇది తిరుగులేదుగా. ఏ పాకిస్తానోడు రాని, ఇంకెవడైనా రాని, మనల్ని ఎవ్వడు ఏం చేయలేడు. మన మోడీ లాంటోడు అద్భుతమైన ఆపరేషన్ సింధూర్ లాగా ఎదురు తీసి కొట్టడానికి అవకాశం మన హరే రామ నామమే. మిలిటరీ వాళ్ళు కూడా అక్కడ చేస్తారు. కనుక మనం చేయాల్సింది ఒక్కటే, మనం చేయడంతో పాటు ఇంకొకళ్ళని చేయిద్దాం. మా స్వామి వారు చెప్పింది ఒకటే, నామం చేయండి, భగవన్ నామం, నామమే నామమే నామమే, నామమే కాపాడుతుంది. కనుక మేము ఇంత దూరం, ఇంతకుముందు మా బాబు చెప్పిండు, ఎలాంటి మీకు ప్రతిఫలం ఆశించకుండా ఇక్కడ దాకా వచ్చి భయం చేసిరంటే మేము ప్రతిఫలం ఆశించినాం బాబు, ఖచ్చితంగా మాకు కావాలి. హరే రామ నామం చేయాలి. మేము జపమాలలు ఇస్తాం, కౌంటర్లు ఇస్తాం. అవకాశం ఉంటే ఒక్క మాల నుంచి 16 మాలలు మీరు చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి. ఇట్లా నామ ప్రచారాన్ని మన ఊరూరికి భగవన్నామం ప్రచారం చేద్దాం. అందరం కూడా ఆ స్వామివారి అనుగ్రహం పొందుతాం. అమ్మ ఎవరైనా అవకాశం ఉన్న వాళ్ళకు జపమాలలు కూడా మేము ఇస్తాం. సద్గురునాథ్ భగవాన్ కి. ధర్మస్య అధర్మస్య ప్రాణేషు విశ్వస్య సనాతన ధర్మకి, సనాతన ధర్మకి, సనాతన ధర్మకి.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.